దోస్తులు అందరు ఎట్లున్నారు మరి? నేనైతే మంచిగా ఉన్నా. ఈరోజైతే నేను మన మిద్దె తోటలో, నేను మిద్దె తోట స్టార్ట్ చేసినప్పటి ఇప్పటి వరకు నేను ఎలాంటి కుండీల నుండి స్టార్ట్ చేసి ఇప్పుడు ఎక్కడి వరకు నేను పెంచాను, చిన్న చిన్న కుండీలలో కూడా ఎంత మంచిగా మనకి పువ్వులు కాయలు వస్తాయి, అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. I hope నచ్చుతుంది అనుకుంటున్నా, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పోయేది ఏముంది? ఇలా ఈజీగా ఎలా మనం గార్డెనింగ్ చేసుకోవచ్చు ఖర్చు లేకుండా అనేటువంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కవిత. ఓకే ఫ్రెండ్స్, చూసేద్దామా? ఇక్కడ చూడండి, మనము వేస్ట్ అని పాడేసుకున్నటువంటి వాటిని ఎంత అందంగా తయారు చేసుకున్నామో. మన దగ్గర ఉంటుంది అంతే క్రియేటివిటీ అనేటువంటిది. మనకు మొక్కలు పెంచాలి అనే ఒక చిన్న కోరిక ఉంటే సరిపోతుంది. ఆ యొక్క చిన్న కోరికనే మనము ఒక మొక్క నుండి వంద మొక్కల వరకు ఒక పెద్ద మిద్దె తోటనే స్టార్ట్ చేసుకోవచ్చు. దీనికోసం ఎవరి సహాయం అవసరం లేదు, రూపాయి ఖర్చు లేకుండా స్టార్ట్ చేయొచ్చు. ఖర్చు లేకుండా అంటుంది ఏంటనుకుంటున్నారా? ఖర్చు లేకుండా అంటుంది ఏంటి అనుకుంటున్నారా? మన ఇంట్లో అవసరం లేదు అని బయట పాడేసేటువంటి వస్తువులను వాడినే ఈజీగా మనం చాలా మొక్కలు పెంచుకోవచ్చు. పెద్ద పెద్ద మొక్కలు పెంచాలంటే పెద్ద కుండీలు కావాలి. కానీ నేను మీకు చూపిస్తున్నా చూడండి, ఇవన్నీ కూడా చిన్న చిన్న కంటైనర్స్లోనే చాలా అందంగా పూపించాను పువ్వులు. ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనము వేస్ట్ అని డస్ట్బిన్లో పాడేసేటువంటి వస్తువులతోనే వీటికి వాడినటువంటి కుండీలు. అవేంటనుకుంటున్నారా? మనము మ్యాగీ తింటాము, సేమియా తింటాము, ఉప్మా తింటాము, అన్నింట్లో ఉప్పు వాడుకుంటాము. తర్వాత బట్టలు పిండడానికి సర్ఫ్ వాడతాము, లిక్విడ్ డిటర్జెంట్ వాడతాము, గిన్నెలు తోమడానికి సబ్బు వాడతాము. వీటన్నింటికి కావాల్సింది ఏంటి? ఏదో ఒక ప్యాకెట్ కవర్ కావచ్చు, లేదంటే మూసిపెట్టడానికి ఏదో ఒక డబ్బా కావచ్చు. వీటన్నింటిని మనము డస్ట్బిన్లో పాడేసి మనం భూమాతని మొత్తం ఆ యొక్క ప్లాస్టిక్తో కప్పేస్తున్నాము. అలా చేయకుండా వాటిని మనము ఉపయోగించి మంచి అందమైనటువంటి మొక్కలు పెంచుకుందాము. అప్పుడు ఎంతో కొంత మన వంతుగా మనము ఈ యొక్క ప్లాస్టిక్ని రీసైకిల్ చేసిన వాళ్ళం అవుతాము. వీలైనంత వరకు ప్లాస్టిక్ని వాడకుండా ఉందాము. ఒకవేళ కవర్స్ వాడినట్లయితే వాటిని చిన్న ముక్కలుగా కట్ చేయకుండా, మనము పాల ప్యాకెట్ ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, కట్ చేసేటప్పుడు ఒక ఎడ్జ్ టిప్ కట్ చేయకుండా దాన్ని కొంచెం వదిలేసి కట్ చేయండి. ఎందుకంటే ఆ యొక్క చిన్న ముక్క అనేటువంటి మట్టిలో కలిస్తే అది మనము దాన్ని సపరేట్ చేయలేము. అలా ఒక్కొక్క చిన్న ముక్కనే కలిసి ఒక పెద్దగా అయిపోతుంది. ఒక చిన్న చిన్న నీటి బొట్టే మనకు ఒక సముద్రంలాగా మారినట్టుగా మనము మన వాతావరణాన్ని మనమే పొల్యూషన్ చేస్తున్నాం కదా. ఆ యొక్క పొల్యూషన్ చేసేటువంటి వాటిని ఉపయోగించి మనం ఈ యొక్క అందమైన పూల మొక్కలని ఎలా పెంచుకోవచ్చో చూసేద్దామా? వాటి కోసం నేను ఏమేం వాడానో చెప్పేయాలా?
ఇప్పుడు మ్యాగీ ప్యాకెట్స్, ఇప్పి ప్యాకెట్స్, ఉప్పు ప్యాకెట్స్, సేమియా ప్యాకెట్స్, తర్వాత సర్ఫ్ ప్యాకెట్స్, గోధుమ పిండి ప్యాకెట్స్, చాక్లెట్ ప్యాకెట్స్, ఏవో ఒకదానికి ప్యాకెట్స్ వస్తూ ఉంటాయి కదా, చిన్న నుండి పెద్ద వరకు. నేనైతే చిన్న చాక్లెట్ ప్యాకెట్ అంటే మనకి ఇప్పుడు కిట్ క్యాట్ ఉందనుకోండి, టెన్ పీసెస్ వస్తాయి కదా. తర్వాత అలానే డైరీ మిల్క్లో కూడా టెన్ పీసెస్ ప్యాకెట్స్. ఆ యొక్క ప్యాకెట్ చాలా గట్టిగా ఉంటుంది. అదైతే మనకి మినిమం త్రీ ఫోర్ ఇయర్స్ వరకు కూడా పాడవ్వదు. నా దగ్గర అయితే ఇంకా ఒకటి ఉంది, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు. వాటిలో మొక్కలు పెంచుకుందాం, ఎంత బాగుంటుందో తెలుసా. ఇలా థర్మోకోల్ బాక్సెస్ కావచ్చు, ఆయిల్ టిన్స్ కావచ్చు, తర్వాత కొబ్బరి చిప్పలు కావచ్చు, తర్వాత మట్టి కుండలలో కావచ్చు, వాటర్ బాటిల్స్ కావచ్చు, కూలింగ్ బాటిల్స్ కావచ్చు. ఇవన్నీ కూడా మనము వాతావరణానికి పొల్యూషన్ చేసేటువంటి వాటిల్లో కొన్ని ఉన్నాయి. ఒక మట్టి కుండలు కావచ్చు, కొబ్బరి చిప్పలు, ఇవి కాకుండా మిగిలినవన్నీ మనము పొల్యూట్ అయ్యేవి. వీటిని ఉపయోగించి ఎంత మంచిగా మొక్కలు వచ్చాయో చూడండి. చిన్న చిన్న కంటైనర్స్లో కానీ చిన్న ఎంత ముద్దుగా పువ్వులు వచ్చాయి, అవి ఎంత అందంగా కనిపిస్తున్నాయి కదా. మొక్కను పెంచాలి అంటే మనకు కొన్ని సైజుతో సంబంధం లేదు, మనం ఇచ్చే పోషకాలు కరెక్ట్గా ఉంటే సరిపోతుంది. మనుషుల్లాగా డబ్బు ఉన్న వాళ్ళని ఒక రకంగా, డబ్బు లేని ఒక రక వాళ్ళని ఒక రకంగా మనుషులు ట్రీట్ చేసినట్టుగా మొక్కలు ట్రీట్ చేయవు. మొక్కలు ఎంత ఖరీదైన కుండీలో పెంచినా, ఎంత అవసరం లేదని పాడేసేటువంటి వాటర్ బాటిల్లో పెంచినా అది ఒకే రకంగా పెరుగుతుంది, ఒకే రకమైనటువంటి ఆకులను ఇస్తుంది, ఒకే రకమైనటువంటి పువ్వులను ఇస్తుంది. మనుషుల్లాగా తేడా చూపించదు. కాబట్టి మనం వేస్ట్ అని పాడేసేటువంటి వాటిలో మొక్కలు పెంచుదాము. వాటిని కొంచెం అందంగా తయారు చేసామనుకోండి, ఎంతో అందంగా ఉంటాయి, మనసుకు ఆనందంగా ఉంటుంది. తర్వాత వాతావరణాన్ని ఎంతో కొంత మనము పొల్యూషన్ నుండి కాపాడిన వాళ్ళం అవుతాము. అదేవిధంగా వాటి నుండి వచ్చేటువంటి పువ్వులు కావచ్చు, పండ్లు కావచ్చు, కూరగాయలు కావచ్చు, ఆకుకూరలు కావచ్చు, మనం ఉపయోగించుకోవడానికి ఉపయోగపడతాయి. దానితో పాటు ఇవన్నీ చేసేటప్పుడు మనకి మనసుకు ఒకటి అనిపిస్తుంది చూడండి, సంతోషము. ఆ యొక్క సంతోషం ఇచ్చేటువంటి విలువ కోటి రూపాయలు పెట్టినా రాదు. అది ఓన్లీ మొక్కలు పెంచే వాళ్ళకు మాత్రమే దాని యొక్క విలువ తెలుస్తుంది. మొక్కలు ఇచ్చేటువంటి తృప్తి ఇంకేవి ఇవ్వవు. దానితో పాటు మనకి ఆరోగ్యం కూడా వస్తుంది. మొక్కలు పెంచితే ఆరోగ్యం ఎట్లా వస్తుంది అనుకుంటున్నారా? మనం మొక్కలు పెంచుతున్నాము అంటే మనము ఒక రెండు గంటలైనా పొద్దున, ఒక రెండు గంటలు రా సాయంత్రమైనా మనం వాటి దగ్గర మొక్కల్లో వర్క్ చేస్తూ ఉంటాం. దాని వలన మన బాడీకి ఎక్సర్సైజ్ అయితే అవుతుంది కదా. దానితో పాటు మన మనసుకి రిలాక్సేషన్ దొరుకుతుంది. ఇవి రెండు దొరికినాయంటే మనము ఆరోగ్యంగా ఉన్నట్టే. దానితో పాటు వాటి నుండి వచ్చేటువంటి పువ్వులు, కాయలు వాటిని మనం ఉపయోగించుకుంటున్నాము. అవి మనము మందులు లేకుండా ఉపయోగించేటువంటి కూరగాయలు కావచ్చు, ఆకుకూరలు తింటున్నాం కాబట్టి వాటి వల్ల కూడా ఆరోగ్యం వస్తుంది. ఏమంటారు? వీలైనంత వరకు మనకు సాధ్యమైనంత వరకు ఒక ఆకుకూరలైనా పెంచుకుందాము, మెంతి కూరనైనా పెంచుకుందాము. ఏమంటారు? అవైతే మనము ఖర్చు లేకుండానే చేసుకోవచ్చు.
ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా చూడండి, మెంతి కూర ఉంది, దానికోసం విత్తనాల కోసం ఎక్కడికో నర్సరీకనో సీడ్ షాప్కో కానీ వెళ్ళాల్సిన అవసరం లేదు. మన ఇంటి బయట కొంచెం గుప్పెడు మట్టి ఉంటే కొబ్బరి చిప్పలు మనం దేవుడికి నివేదన చేస్తాం కదా కొబ్బరికాయ, అప్పుడు వచ్చినటువంటి కొబ్బరి తీసేసిన తర్వాత కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, వాటిని పాడేయకుండా ఆ యొక్క కొబ్బరి చిప్పలు కొంచెం మట్టి వేసి కొంచెం ఎండుటాకులు కావచ్చు ఏదైనా, ఇప్పుడు కొబ్బరి చిప్పది కింద వచ్చేటువంటి అది ఉంటుంది కదా నారు, అది వేసేసి దాంట్లో కొంచెం మట్టి వేసేసి దానిపైన ఉండి కొన్ని మెంతి విత్తనాలు చల్లి పైన కొంచెం మట్టి చల్లండి. ఒక నాలుగైదు రోజులు వారం లోపల మనకు మంచిగా మెంతి కూర వస్తుంది. చూసారా ఎంత మంచిగా ఈజీగా మనం ఆకుకూర పెంచి అలా చిన్నగా మనం స్టార్ట్ చేయండి. ఇదిగోండి పుదీనా చూడండి, నేను పెట్టింది థర్మకోల్ బాక్స్, అది అది దేనికో వచ్చిందనమాట ఇంట్లో. దాన్ని నాకు వేస్ట్గా పాడేయడం ఇష్టం లేకుండే పైన మేము ఫ్లోర్ కట్టినప్పుడు ఒక పెద్ద టైల్ మిగిలిందనమాట. ఆ టైల్ అలానే పక్కన పెట్టేసి కింద ఫ్లోర్ పైన టైల్ వేసి ఆ టైల్ పైన ఆ యొక్క థర్మకోల్ షీట్ వేసి మట్టి వేసుకొని పుదీనా పెట్ట ఎంత మంచిగా వచ్చింది చూడండి, పుదీనా వనం లాగా వచ్చింది కదా. అలా మనము కొంచెం ఇచ్చినట్లయితే అది మనకి రెట్టింపు ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఏమంటారు, అవునా కాదా? మనము ప్రకృతిని మనము ప్రేమిస్తేనే ప్రకృతి మనల్ని ప్రేమిస్తుంది. మనము ప్రకృతిని మనం పాడు చేస్తే ప్రకృతి కూడా విలయతాండవం చేస్తుంది కదా. ఇప్పుడు వర్షాకాలం కదా, ఇప్పుడు జూన్లో జూన్ కూడా అయిపోవడానికి వస్తుంది, కానీ వర్షాలే లేవు, ఎండలే ఉన్నాయి. ఎండలు ఇంకా మండిపోతున్నాయి, పిల్లల స్కూల్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. అందుకు కారణం ఎవరు? మనమే. మనమే వాతావరణాన్ని పొల్యూట్ చేస్తున్నాము. ఆ యొక్క పొల్యూషన్ని మనం కొంచెమైనా తగ్గించుకుందాము. అది ఏ విధంగా అంటారా? అటు వెహికల్స్ నుండి వచ్చేటువంటి పొల్యూషన్ కావచ్చు, ఫ్యాక్టరీస్ నుండి వచ్చే పొల్యూషన్ కావచ్చు, మనం పాడేసేటువంటి ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల కావచ్చు, కెమికల్స్ వ్యర్థాల వల్ల కావచ్చు. ఎంతో కొంత మనకు తోచినంతలో మనం చేసేటువంటి మిస్టేక్స్ని మనం కొంచెం తగ్గిస్తాము. వీలైతే ఒక మొక్కను నాటుదాము, పోయేదేముంది, అది పెరిగి మహావృక్షంలాగా అవుతుంది. అలా మహావృక్షంలాగా అయ్యి మనకు మంచిగా నీడనిస్తుంది, కాయలు ఇస్తుంది. అప్పుడు మనకు మనసుకు హ్యాపీగానే ఉంటుంది కదా. ఏమంటారు, అవునా కాదా? ఇప్పుడు రోడ్డు పైన ఎటో వెళ్తూ ఉన్నాం, ఎండ బాగా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి. అప్పుడు ఏమనిపిస్తుంది, అబ్బా చెట్టు నీడ దొరికితే బాగుండు, కాసేపు కూర్చుందాము అనిపిస్తుంది. లేదు అంటే ఎక్కడికో చాలా దూరం వెళ్ళాలి మనము. అబ్బా ఇంతసేపు జర్నీ చేస్తున్నాం కదా, ఒక పది నిమిషాలు ఎక్కడైనా ఆగి మనం తెచ్చుకున్న ఫుడ్ కాసేపు కూర్చొని తిందాము, కార్లోనే ఏమో ఉంది అనుకొని కాసేపు కూర్చుందామంటే చెట్టు నీడ కావాలి అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు మనము ప్రతి ఇంటికి ఒక కారు ఉన్నట్టుగానే ప్రతి ఇంటికి ఒక మొక్కను పెంచుకుందాం. ఒక్కటంటే ఒక్క మొక్క, అయితే పూల మొక్క కావచ్చు, పండ్ల మొక్క కావచ్చు, ఏదో మొక్క పెంచుకోవడానికి ప్రయత్నిస్తాము. పెంచుకున్నట్లయితే అది ఎంత తృప్తినిస్తుంది చూడండి. దాని నుండి వచ్చేటువంటి గాలి, ఇప్పుడు మనకి ఆక్సిజన్ కూడా లేని సిచ్యువేషన్కి వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం ఒకప్పుడు ఏంటి, మనం చిన్నగా ఉన్నప్పుడు వర్షాకాలం అంటే వరదలు చూసేవాళ్ళము. ఇప్పుడు వర్షాకాలం అంటే వరదలు లేవు, ఏమీ లేవు. ఏమంటారు? ఒకప్పుడైతే ఇట్లా మే అయిపోతుంది అనేసరికి వర్షాలు మస్తు వస్తుంది. అసలు నేనైతే చిన్నగా ఉన్నప్పుడు మస్తు గుర్తుకుంది నాకు. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చెరువులలో, చెరువు పక్కనే ఉండే అనమాట. చెరువుని మత్తతే మత్తడి దెంకుతూ ఉంటే ఆ నీళ్ళని చూస్తే భయం వేసి అంత నీళ్ళు వచ్చేవి. పక్కనే బావిలు ఉండేవి, బావిల నిండుగా నీళ్ళు వచ్చేవి. ఇప్పుడు ఆ రోజులు ఉన్నాయా? బావిల నిండా నీళ్ళు కావు. అసలు మనం తొంగి చూసినా కనిపించకుండా ఉన్నాయి నీళ్ళు. అందుకు కారణం ఎవరు? మనమే కదా. వీలైనంత వరకు మనము వాతావరణాన్ని పొల్యూషన్ చేయకుండా కొంచెం కాపాడదాం. మనము నెక్స్ట్ వచ్చేటువంటి జనరేషన్కి ఆస్తులు కాదు ఇవ్వాల్సింది. ఆస్తి ఈరోజు ఉంటుండొచ్చు, రేపటికి కరిగిపోతుంది. కానీ మనము వాళ్ళకి స్వచ్ఛమైనటువంటి వాతావరణాన్ని ఇస్తాము. అప్పుడే వాళ్ళ జీవితాలు హ్యాపీగా ఉంటాయి. ఏమంటారు? ఆరోగ్యం మంచిగా ఉంటే ఉన్నంతలో బ్రతకొచ్చు. ఎన్ని లక్షలు కోట్లు ఉన్నా కానీ ఆరోగ్యం లేకపోతే బతకలేం కదా. ఏమంటారు? అవునా కాదా? మీ యొక్క ఒపీనియన్ ఏంటో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి.